నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి కడప ఎమ్మెల్యే వార్నింగ్ ఇచ్చారట. ఆ కడప ఎమ్మెల్యే సీఎం కి అత్యంత సన్నిహితుడు, పైగా సొంత జిల్లాకి సంబంధించిన వ్యక్తి కావడం గమనార్హం. సో దానివల్ల ఇది టాపిక్ చర్చనీయాంశం అవుతోంది. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణను మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior political analyst Adusumilli Srinivasa Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో కడప ఎమ్మెల్యే అనేటువంటి శ్రీకాంత్ రెడ్డి ఆ సీఎం జగన్మోహన్ రెడ్డికి తిరిగారు, ఆయన్నే తిరిగి ప్రశ్నించారు అన్నట్టుగా టాక్ వినిపిస్తుంది. సో ఇది ఎంతవరకు వాస్తవం, అసలు ఏం జరగబోతుంది?
అయి ఉండొచ్చండి. ఎందుకంటే కడప శ్రీకా కడప జిల్లాలో శ్రీకాంత్ రెడ్డి బాగా క్లోజ్ జగన్మోహన్ రెడ్డి గారికి. కాబట్టి ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి, లేకపోతే అంతకుముందు వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా ఆ కుటుంబానికి సన్నిహితుడు అతను.
ఉమ్.
అతను కూడా పిలిచి నీకు వ్యతిరేకత ఉందని చెప్పగానే ఒళ్ళు మండిపోయి ఉంటది. ఏ నీకైనా చాలా బాగుందేటి, నన్ను మా నియోజకవర్గంలో వస్తుంటే నేను రాష్ట్రం అంతా వస్తున్నారు, నీ పని అయిపోయిందని నువ్వే చెప్పుకున్నావు మొన్న, ఇంకా మేము కొంచెం కష్టపడి లేకపోతే వేరే పార్టీలో పోతే నేను నెగ్గే అవకాశం ఉంది, నీకు ఆ ఛాన్స్ కూడా లేదు నీకు అని చెప్పుంటాడు.
ఉమ్.
ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి వేరే పార్టీలోకి, టీడీపీలోకి, జనసేనలోకి పోయి నా తప్పు అయిపోయింది బాబు అని చెప్పి అనుకుంటే ఆ ఛాన్స్ ఉంటుంది గెలవడానికి. జగన్మోహన్ రెడ్డికి ఆ ఛాన్స్ లేదనేటువంటి విషయాన్ని చెప్పాడు.
ఉమ్.
నేనేం నీకు మళ్ళీ మటలు గట్రా చేయించలేదు, నేనేం మటలు చేయలేదు
ఉమ్.
అంటే ఇలాంటివన్నీ చెప్పుంటాడు. ఏముంది, మాట మాట పెరిగితే ఏముందండి, ఏం లెక్క చేస్తారు? ఇప్పుడు తప్పంతా తన కింద పెట్టుకుని, ఇప్పుడు మొదట రెండేళ్ళు ఆ నాయకులకి, వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ కేడర్కి, వాళ్ళ సానుభూతి పరుల అభిమానులు అందరికీ కూడా చాలా హోప్స్ ఉండి జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంవత్సరం సంవత్సరాలు వాళ్ళు సంతోషంగానే ఉంది.
ఉమ్.
ఈ రకమైన అరాచక పరిపాలన చూస్తుంటే వాళ్ళకే ఎంటర్టైన్మెంట్ ఉంది. ఎందుకంటే ప్రజావేదిక కోల్చేయడు, టీడీపీ కార్యకర్తలను కొడుతున్నారు, వాళ్ళ నాయకుల మీద కేసులు పెడుతున్నారు, వాళ్ళ నాయకులు గృహ నిర్బంధం చేస్తున్నారు, అమరావతిని విధ్వంసం ట్రై చేస్తున్నాడు, అమరావతి రైతులు హింస పెడుతున్నాడు అనగానే వాళ్ళు సంతోషంగా అనిపించింది మొదట్లో.
ఉమ్.
తర్వాత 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 వాళ్ళందరికీ కూడా ఇదంతా కరెక్ట్ కాదురా బాబు, మనం ఎందుకు ఎన్నుకున్నారు ప్రజలు, ఏం చేస్తున్నారు కనీసం మనం అన్న బాధ మొదలైంది. పైగా వాళ్ళు కూడా ఏదైనా సంపాదించుకోవడానికి, వాళ్ళు ఏదైనా పనులు చేయడానికి ప్రజల్లోకి వెళ్ళాలి కదా. వాళ్ళు కూడా ఓ రోడ్డో లేకపోతే బిల్డింగో లేకపోతే ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం ఏదో ఒకటి చేయాలి కదా.
ఉమ్.
ఇవన్నీ చేసుకోవడానికి అవకాశం లేదు. ఎవడన్నా తప్పని పరిస్థితుల్లో చేస్తే వాళ్ళకి డబ్బులు బిల్లులు రావట్లేదు. కాంట్రాక్టర్ల ఇసుక ఇలాంటి విషయాలు, మద్యం విషయంలో ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు, కాంట్రాక్టర్లు అందరూ సఫర్ అయిపోతున్నారు. ఇలాగ ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళకి తేడాగా కనిపిస్తుంది. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారి దోపిడీ చూశారు వాళ్ళు. వాళ్ళు అక్కడే ఇప్పుడు మనందరం కలిపి సామూహికంగా సంపాదించుకుని అందరూ పంచుకోవాల్సిందని ఒకళ్ళే దొబ్బేస్తుంటే మిగతా వాళ్ళకి బాధ ఉంటుంది.
ఉమ్.
అది రెండు. పోనీ ఈయన ఏ ఉద్దేశంతో ఈయన వెనకాల ఉండాలి, ఏ నమ్మకంతో ఉండాలి, ఈయన వెనకాల ఉంటే మరి మన ప్రయోజనం ఏంటి, ఈయన వల్లే కదా అందరికీ చెడ్డ పేరు వచ్చింది, అసలు ఈ రాజకీయ పార్టీ నడిపే విధానం ఇదేనా, ప్రభుత్వాన్ని నడిపే విధానం ఇదేనా, ప్రజలకు దూరమై ఏం బాగుకుంటాడు ఇతను, ఏమి సాధిద్దామని ఎవరిని ఉద్ధరిద్దామని అనేటువంటి భావన అందరిలోకి వచ్చేసింది.
ఉమ్.
అందుకనే కరోనా అనేటువంటి ఒక సంవత్సరం పాటు కాపాడింది వీళ్ళందరినీ. తర్వాత తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి జ్ఞానోదయ క్షౌరమైందని వివరం వచ్చింది. ఇక లాస్ట్ ఒకవేళ వాళ్ళని వ్యతిరేకించి బయటకు వచ్చి మాట్లాడదామంటే రాష్ట్రంలో వాళ్ళకి తల్లి పిల్ల లేదు, ఎవరినైనా ఒకలాగే చూస్తారు.
ఓకే.
ప్రతిపక్షాలతో ఎలాగే హ్యాండిల్ చేస్తున్నారో వాళ్ళు స్వయంగా సొంత పార్టీ వాళ్ళు కూడా రఘురామకృష్ణరాజు గారికి ఇచ్చిన ట్రీట్మెంట్ చూసిన తర్వాత ఎవడన్నా ముందుకు ఎందుకు వస్తాడో, ఇంక టైం ఇంక రెండు నెలలు ఉంది ఎలక్షన్ అయిపోయింది, వీటి పని అయిపోయింది కదా అని చెప్పి ఉద్దేశంతో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటపడి మాట్లాడుతున్నారు. ధైర్యం ఇప్పుడు కొత్తగా ధైర్యం, వాళ్ళు కొత్తగా ధైర్యం తెచ్చుకున్నది ఏం కాదు, ఇన్నాళ్ళు ధైర్యం ఉన్నా కానీ మాట్లాడడానికి ఆ కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోలేక ఎందుకు వచ్చిన గొడవరా బాబు వీళ్ళతోటి అని ఆగారు. ఇక ఎవడో ఆపలు ఇంక ఎలాగ ఓడిపోతున్నాడో అతనే ఒప్పుకున్న తర్వాత ఇంకెందుకు ఎవరికి భయపడాల్సిన పని లేదనుకుని మాట్లాడుతున్నారు.
అవును.
మీకు ఈ నెల పోయిన తర్వాత ఇంకా మాట్లాడతారు, ఎవరు మిగలరు ఆ పార్టీలో. ఓ పోయినోళ్ళు పో పోయినోళ్ళు పోగా మేజవాణి బృందం మిగిలింది అంటాడు రావు గోపాలరావు గారు ఏదో సినిమాలో.
అంటే
అలాగే అందరూ పోయిన తర్వాత కొంతమంది మిగులుతారు, ఎవరో కిలమెక్కిన తెప్పేళాలో మూతలు ఊడిపోయిన మరచెంబులు ఇలాంటివి ఉంటాయి. వాటిని జాగ్రత్తగా తోముకుని ఇంట్లో పెట్టుకోవాలి.
అంటే ఆ శ్రీనివాసరావు గారు ఇక్కడ అందులోనూ ఆయన శ్రీకాంత్ రెడ్డి చాలా సన్నిహితుడు అని చెప్పేసి అని అంటున్నారు ఆ జగన్మోహన్ రెడ్డికి. అందుకే ఆయన డైరెక్ట్ గా మాట్లాడడం జరిగింది. సో ఇంత ముందు వరకు కూడా వేరే నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్యేలు అయితే అసలు జగన్మోహన్ రెడ్డి కలిసేటువంటి అవకాశమే లేదు. ఆ YV Subba Reddy, సజ్జల రామకృష్ణ అండ్ అలాగే ఇంకొక దామోదర్ రెడ్డి, సో వీళ్ళు మాత్రమే డైరెక్ట్ గా కలిసి మాట్లాడి అంతా ఓకే అనుకుంటేనే జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళేది. బట్ శ్రీకాంత్ రెడ్డి విషయంలో అది జరగలేదు. సో జరగకపోగా జగన్మోహన్ రెడ్డి తిరిగి డైరెక్ట్ గా మాట్లాడితే శ్రీకాంత్ రెడ్డి తిరిగి ప్రశ్నించడం జరిగింది. సో దానివల్ల జగన్మోహన్ రెడ్డి ఫేస్ లో కూడా చాలా చేంజెస్ వచ్చాయి, చాలా ఇబ్బంది పడ్డారు. సో అందుకోసమనే YV Subba Reddy శ్రీకాంత్ రెడ్డిని అక్కడి నుంచి తీసుకొచ్చేసి కొంచెం సద్దుమణిగించారు అన్నట్టుగా టాక్ వినిపిస్తుంది. సో ప్రతి ఒక్కరి విషయంలో ఇలాగే జరగచ్చు అంటారా?
సహజ ఓ సహజంగానే ధిక్కారం సైతన అన్నట్టుగా ధిక్కార స్వరాలను వినలేడు అతను, తనకు తిరగలేదని భావిస్తాడు. ఇది కొంతమందికి అవకాశమే రాలేదు నిజమే. అది దాదాపు వంద నూట పది మందికి అంటే వన్ టు వన్ ఇంటర్వ్యూ దొరకుండు అపాయింట్మెంట్. మామూలుగా మీటింగుల్లోనూ ఆ నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ ప్రకారం పిలుస్తారు. అక్కడ సామాన్య కార్యకర్తలు ఎలాగైతే చేతులు పిసుకుంటూ నిలబడతారో అలాగే నిలబడి ఉంటారు వీళ్ళు. కానీ వాళ్ళందరూ కూడా ఆ విషయంలో కూడా రగిలిపోతూ ఉన్నారు, ఏమి సాధించారో బాబు మనకు అనేటువంటి. మిగతా పార్టీల్లో ఎమ్మెల్యేలకు కానీ పార్టీ నాయకులకు ఉండి గౌరవం అది చూస్తూ ఉన్నారు కళ్ళారా. ఇప్పుడు కేశినేని నాని గారు ఉన్నాడండి, టీడీపీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టుకునేవాడు, ఎక్కడో వెనకాల ఉండిపోతే రావయ్య నాకు కూడా రా అని చెప్పేసి కూడా పెట్టుకునేవాడు, కళ్ళారా చూసాం మొన్న. ఇప్పుడు నాని గారు వైసీపీలోకి వెళ్ళాడు, వెళ్ళిపోయిన తర్వాత ఆ మూడో మూడో గ్రేడ్ థర్డ్ గ్రేడ్ వాళ్ళతో పాటు కూర్చోబెడతారు. జగన్మోహన్ రెడ్డి గారు నమస్కారం పెడతారని కూడా పట్టించుకోలేదు.
ఏదో మీటింగ్లో. ఇలాంటివన్నీ చూసిన తర్వాత వాళ్ళకి అసలే పార్టీ ఓడిపోయేలాగా ఉంది, పోనీ పార్టీ ఓడిపోయేలాగా ఉంది, వీళ్ళు చాలా బాగా పనిచేసి ప్రజలు ఓడిస్తున్నారా అనుకుంటాం లేదు. వీళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళని ఓడించడం అనేటువంటిది కరెక్ట్గా వాళ్ళకి పూర్తి అర్హతలు ఉన్నాయి వాళ్ళకి ఓడిపోవడానికి.
హ్మ్.
వాళ్ళ పరిపాలన అలాగా వాళ్ళ స్వయంకృతం అధ్వానమైన పరిపాలన చేశారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళందరికీ కూడా ఈయన్ని ఈయన్ని ఎందుకు గౌరవించాలి, అసలు వీడి మాట ఎందుకు వినాలనుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ అమ్మ చెల్లి కూడా లేరు, వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులు పారిపోతున్నారు, ఎంపీలు కూడా వదిలేసిపోతున్నారు. ఇంక ప్రజలు ఎందుకు ఓటేస్తారండి?
హ్మ్.
ఏమన్నా పథకాలు ఇచ్చండి, వాళ్ళు బాబు ఇచ్చాడా చెప్పండి? అది ఆయనే కాదు ఎవడన్నా కానీ, చంద్రబాబు గారైనా, మోడీ గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, కేసీఆర్ గారైనా, లేకపోతే రేవంత్ రెడ్డి అయినా, ఎవరైనా కానీ వాళ్ళ తాతలు ముళ్ళే వాళ్ళ ఆస్తులేం పట్టుకొచ్చేవారు కదా.
లేదు. అవును. అవును.
నువ్వు నేను ఓ సోడా తాగితే అది మీద పది పైసలు వాళ్ళకి వెళ్తుంది. అవన్నీ ఆ డబ్బులు పోగొట్టి వాళ్ళు బాబు సొమ్ములోకి పంచిపెడుతున్నారు. పంచిపెట్టుకుని వాళ్ళకి ఇవ్వాలి హక్కు అది. పేద ప్రజలకి వాళ్ళ ఆర్థిక అసమానతలు ఉన్నప్పుడు వాళ్ళని మిగతా సమాజంతో పాటు సమానం చేయడానికి కొంత సంక్షేమం ఇయ్యాలి కాదు, ఎప్పుడో ఉంది, ఇవాళ ఉంది, రేపు ఉంటుంది. రేపు వచ్చినోడు ఇవ్వడానికి గ్యారెంటీ ఇస్తాడు, గ్యారంటీగా. ఎందుకు ఎవరు ఎవరి కోసం ఇస్తారు? వాళ్ళ సొమ్ము అయితే ఎవరేమో, ఇది ప్రజల సొమ్ము, ప్రజలు పెట్టడానికి ఎవడన్నా ఎందుకు ఆలోచిస్తారు? ఇది ఆ కామన్ ప్రజలు ఆ ప్రజలకు అర్థమైపోయిన తర్వాత ఈడైతే ఏంటి ఇంకోడైతే ఏంటి అనుకున్నారు అనుకోండి, అవుట్ అయిపోయాడు అంతే.
అంటే సి- హ్మ్. అంటే అసలు జగన్మోహన్ రెడ్డి పైన అభ్యర్థులు ఇలాగా వైసీపీ నాయకులు ఇలా తిరుగుబాటు పైనల్లో ఉంటే, సో ఆయన ఇవన్నీ జీర్ణించుకుని అండ్ ఒక పక్క చెల్లి కూడా అటాక్ చేస్తూనే ఉన్నారు మాటల రూపంలో. అంటే అటాక్ అని కాదు, ఉన్నది ఉన్న ఉన్నట్టుగా అడుగుతుంది ఆవిడ. సో మరి ఇవన్నీ ఆయన ఎదుర్కొంటూ ముందుకు సాగుతారంటారా, లేకపోతే వెనకడుగు వేసేటువంటి అవకాశాలు ఉండొచ్చు అంటారా? అంటే బయట నుంచి అంటే వేరే, ఇటు కార్యకర్తల నుంచి అభ్యర్థుల నుంచి ఇలాగా ఎదురు ప్రశ్నలు వస్తూ ఉంటే ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డి?
ఏం చేస్తాడండి ఆయన స్వయంకృతం. ఆయన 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 ఏమనుకుంటున్నాడంటే ఇప్పటికీ కూడా నాకు తిరగలేదు అనుకుంటున్నాడు, ఆ భ్రమలో ఉన్నాడు ఆయన. ఒకవేళ నేను ఓడిపోతున్నాను తెలిసినా కానీ ఇంకా వెనకపోడు కదా, మేకపోతు గాంభీర్యం నటిస్తారు. ఇప్పుడు ఆయన స్వయంకృతం అండి, ఆయన స్వయంగా ఆయన చేతులతో ఇంకా ఆయన గోతులు దిగిపోయాడు.
ఉమ్.
ఎవరన్నా పైకి లాగుదామన్నా కానీ వద్దని చెయ్యి వదిలేస్తున్నాడు. ఏం చేస్తారో మిగతా వాళ్ళు? వాళ్ళందరికీ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు తనకు వచ్చిన అవకాశాన్ని పాడు చేసుకున్నాడు.
అవును.
పైగా నేను అన్నిటికీ సిద్ధం అంటున్నాడు. ఏ సిద్ధం? నువ్వు ఇవాళ సిద్ధం ఏంటి? నువ్వు ఎప్పుడో సిద్ధం అయిపోయి ఉన్నావు. నీ ప్రమాణ స్వీకారం చేసినాడే వచ్చి ఎన్నికల గురించి మాట్లాడావు.
ఉమ్. అవును.
ఇక నువ్వు ఇవాళ కొత్తగా వచ్చేది ఏముంది అంటే నువ్వు సిద్ధం దేనికి సిద్ధం? ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధమా? జైల్లోకి వెళ్ళిపోవడానికి సిద్ధమా? ఇది ఆలోచించుకోవాలి.
సో ఆయనకి దానికి సంబంధించి క్లారిటీ ఉన్నట్టుంది. సో ఇలాగా ఎన్ని వైపుల నుంచి వ్యతిరేకత వచ్చినా ఆయన ఏది పట్టించుకోకుండా జస్ట్ సైలెంట్ గా ఉండిపోతున్నాడు. చెప్పండి.
అదే దీంట్లో ఒక విషయం ఉందండి.
ఉమ్.
అతను అలా నాన్న ముఖ్యమంత్రిగా ఉండగా లక్షల కోట్లు కొల్లగొట్టేశాడు.
దాన్ని కాపాడుకోవడానికి అధికారం కావాలి, ముఖ్యమంత్రి అవ్వాలి, అయిపోయాడు. Life time achievement.
ఉమ్.
అటువంటి దొంగతన అక్రమాస్తుల కేసుల్లో ఉన్నవాడు అవినీతి పరుణ్ణి మర్డర్ కేసుల్లో గట్టా వాళ్ళ కుటుంబంలో వాళ్ళు చచ్చిపోయినప్పుడు ఈయన పాత్ర ఉందని సూత్రధారులు వీళ్ళే అనేటువంటి అనుమానాలు ఉన్నాయి అందరికీ.
ఉమ్, ఉమ్.
కోడికత్తి కేసులో డ్రామాలు ఆడారు. ఇలాంటి వాడిని ఎన్నుకున్నారు ప్రజలు సిగ్గు లేకుండా. ఇంకా ఇంకా అంతకన్నా వరం ఏంటండి భగవంతుడికి? జైల్లో గట్టా ఉండి ఆస్తులు, ప్రజల ఆస్తులు కొల్లగొట్టేసిన వాడికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చారంటే ఎంత గొప్ప అదృష్టం ఉంటే అవుతుంది అది. మీకు నాకు ఇస్తారు ఎవడన్నా?
అవును.
మన ఇంట్లో కూడా రానివ్వరు మనల్ని. అలాంటి పోనీ జైల్లోకి వెళ్తే మనం ఇంకా నువ్వు బయట ఉంటారు బాబు, మా ఇంటికి రాదని చెప్తారు. అటువంటిది ప్రజలు ప్రజలు కూడా సిగ్గుండాల అటువంటి వాడిని ఎన్నుకోవడానికి.
ఉమ్.
ఫోన్లో ఎన్నేసుకున్నారు, ఇప్పుడు వాళ్ళకి ఒకసారి తప్పు చేసినారు బాబు అనుకున్నారు, వాళ్ళు ప్రాయశ్చిత్తం పశ్చాత్తాపం ఉంటుంది, ప్రాయశ్చిత్తం చేసుకుంటారు. అందుకని జగన్మోహన్ రెడ్డి సభల నుంచి పారిపోతున్నారు, చంద్రబాబు గారు సభలకి ఎగబడాల్సింది. అదే కారణం, వేరే ఏం లేదు. మొన్నటిదాకా ప్రజలు చెప్పారు అది, ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు చెప్తున్నారు.
అవును.
రేపొద్దున్న టికెట్ ఇచ్చినా నిలబడరు, ఇంట్లోకి వెళ్ళిపోయి దాక్కుంటారు, ఫోన్లు కట్టేస్తారు.
ఉమ్.
ఎవరన్నా కౌరు అమ్మితే మా ఇంట్లో వద్దు అంటున్నారని చెప్తారు.
అవును.
అయిపోయింది అంతే.
సో అవును, జగన్మోహన్ రెడ్డికి ప్రజల నుంచే కాదు, ఇంట్లో నుంచి అలాగే అభ్యర్థుల నుంచి కూడా వ్యతిరేకత అనేది వస్తూనే ఉంది. సో మరి రాబోయేటువంటి రోజుల్లో దీన్ని ఎలా మేనేజ్ చేసుకుని ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఆ ఎలా అందరూ కాపాడుకుంటారు వీరిని చూద్దామండి. And thank you so much for spending your valuable time with us, Srinivasarao garu.